Hi friends, welcome back to our channel Komaladevi dream home. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నేను కాకరకాయతో పచ్చడి అయితే చేద్దాం అనుకున్నా. సో ఇక్కడ అయితే హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్నగా ముక్కలాగా కట్ చేసుకున్నాను. మీకు చక్రాలాగా కావాలి అనుకుంటే కనుక విత్తనాలతో సహా అయితే కట్ చేసుకోండి. నేనైతే విత్తనాలు అయితే తీసేసాను. సో ఇక్కడైతే నేను పావు కేజీ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని కాకరకాయలు అనేది ఇలా వేయించుకుంటున్నాను. మనము ఈ కాకరకాయ పచ్చడి అయితే అప్పటికప్పుడు అయితే తినొచ్చండి, చాలా అయితే బాగుంటుంది. మనం ఆయిల్లో ఫ్రై చేసాం కదా, కొంచెం అనేది మెత్తబడి ఉంటుంది. సో ఇక్కడైతే నేను 50 గ్రామ్ ఉప్పు అయితే తీసుకున్నాను. కారం అయితే 80 గ్రామ్ 100 గ్రామ్ వరకు అయితే కారం అయితే మనం కారం బట్టి తీసుకోవచ్చు. మీరు కారం తినగలిగితే 100 గ్రామ్ అయినా తీసుకోవచ్చు కారము. సో నేను ఇక్కడైతే నిమ్మకాయలతో చేస్తున్నానండి ఈ పచ్చడి. మీకు దీని ప్లేస్లో చింతపండు అయినా వేడి నీళ్ళలో నానబెట్టుకొని వేసుకోవచ్చు. కాకరకాయలు ఇలా వేయించుకున్నాం కదా, ఉప్పు కారం అన్నీ కలిపేసుకొని ఇలా ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో వేసుకొని తర్వాత మనము నిమ్మకాయల రసం అన్నీ తీసుకున్నాం కదా, విత్తనాలు అన్నీ తీసేసుకొని రసం అనేది వేసుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. కాకరకాయ కూడా హెల్దీ రెసిపీనే కదా. సో మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చేదు ఉండదు, అలాగే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. సో అందులోకి మసాలా అయితే వేయించుకుందాము. ఇక్కడ నేను 2 స్పూను ఆవాలు తీసుకున్న, 1 స్పూను మెంతులు తీసుకొని లో ఫ్లేమ్ మంట మీద మనము వేయించుకోవాలి. మెంతులు కొద్దిగా రంగు మారే వరకు వేయించుకోవాలండి, మాడకూడదు. సో ఇలా వేయించుకున్న దాన్ని మిక్సీ పట్టేసుకుందాము. ఇది కూడా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అంతలోపల మనము ఆయిల్ అయితే పచ్చడి కోసం పోపు పెట్టుకుందామండి. మనము ఇందాక వేయించుకున్నాం కదా కాకరకాయలు, ఆయిల్తోనే పోపు పెట్టుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకొని వెల్లుల్లి రెబ్బలు అయితే ఇలా చితక కొట్టుకొని వేసుకోవాలి.
వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టి వేసుకోవడం ద్వారా ఫ్లేవర్ అయితే బాగుంటుందండి. కరివేపాకు వేసుకొని కొద్దిసేపు అలాగే వేయించుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు అనేది రంగు వచ్చేంత వరకు వేయించుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ చల్లారాక మనము పచ్చళ్ళలోకి వేసుకోవాలండి. వేడి మీద అయితే వేసుకోకండి. మనము మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పొడి అంతా అందులోకి వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత మనము ఆయిల్ పోపు పెట్టుకున్నాం కదా, చల్లారిన తర్వాత వేసుకోవాలండి. సో నా ఛానల్ నచ్చితే గన సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియో చూశారు కదా, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.